నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ కాలయాపన, డబ్బు ఖర్చు చేసుకోకుండా స్వయం ఉపాధితో అభివృద్ధి సాధించాలని బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్ అన్నారు. బుధవారం జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో భవానీ, నాగార్జున, నవీన్, సురేష్లు ఏర్పాటు చేసిన పల్లె విందు హోటల్ని ప్రారంభించి మాట్లాడారు. suryapetaకు వచ్చే ప్రజలకు తక్కువ ధరలో నాణ్యమైన ఆహార పదార్థాలను అందించి మన్ననలు పొందాలని తెలిపారు. suryapeta పట్టణం మాజీ మంత్రి, suryapeta ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సహకారంతో ఎంతో అభివృద్ధి జరిగిందని, అందుకు అనుగుణంగా పట్టణ పరిసర ప్రాంత ప్రజలు suryapetaకు వచ్చి వెళ్తుంటారని ఆయన తెలిపారు. ఈ హోటల్ పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా హాస్పిటల్ ఉన్నందున పేదలు, రోగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నందున తక్కువ ధరలకే ఆహార పదార్థాలను అందించే ప్రయత్నం చేయాలన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నియమ నిబంధనలు పాటిస్తూ చక్కటి వాతావరణంలో హోటల్ని నడిపిస్తున్నట్లు తెలిపారు. టీ, టిఫిన్ మొదలుకొని బిర్యానీ వరకు అన్ని రకాల ఆహార పదార్థాలను నాణ్యమైన రుచులతో అందిస్తున్నట్లు వారు తెలిపారు. కావున పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా పల్లె విందు హోటల్ని దర్శించి మమ్మల్ని ఆదరించాలని కోరారు.
ఇక్కడ ముందు హోటల్ కార్యక్రమానికి చేసినటువంటి పుర ప్రముఖులు పెద్దలు గండూరి కృపాకర్ గారికి మరియు హోటల్ నిర్వాహకులు మిత్రులు నాగార్జున, ధనంజయ్ గారికి నా హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి విద్యావంతులైనటువంటి నిరుద్యోగ యువతి యువకులు మరి ధనంజయ్ లాంటి వారు ఇలాంటి వాణిజ్యపరమైన కార్యక్రమ వ్యాపారాలు చేసుకుంటూ మరి భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని ఈ సందర్భంగా నేను యువతని యువతకు సూచన ఇస్తున్నాను. మరి అదేవిధంగా మరి వీరి హోటల్ నిర్వహణ దిగ్విజయంగా నడుపుకోవాలని నా తరఫున మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేడు suryapeta స్థానిక నలభై నాలుగవ వార్డులో పల్లె విందు అనే మంచి ఒక శాకాహార మరియు మాంసాహార రెండు కలిపి ఉన్నటువంటి హోటల్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి నిర్వాహకులుగా మన సురేష్ గారు, నాగరాజు గారు, నాగ నాగార్జున గారు, నవీన్ గారు మరియు ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి బెజగం ఫణి గారికి, దామోదర్ రెడ్డి గారికి, నీలవంశీ గారికి, అ- అద- అలాగే ఇక్కడ చేసేటటువంటి పట్టణ పూర్వ ప్రముఖులకి అందరికీ కూడా నేను ఈ యొక్క హోటల్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ. మనకి suryapeta ఇప్పుడు ఎంతగానో వాణిజ్యంగా ముందుకెళ్తుంది. జగదీష్ రెడ్డి గారు మంత్రివర్యులుగా ఉండి సూర్యాపేటను ఎంతగానో అభివృద్ధి చేసిన విషయం మనందరికీ తెలుసు. అట్టి హోటల్లో ఈరోజు మన సూర్యాపేటలోనే ఎన్నో వాణిజ్యపరమైన సంస్థలు ముందుకు వచ్చినాయి. ఈ వాణిజ్యపరమైన సంస్థల్లో భాగంగా వారికి పల్లెల నుండి సూర్యాపేటకి వచ్చేవారికి భోజన వసతి మరియు మరియు పలహారాలు ఈ యొక్క హోటల్లో వారు సమృద్ధిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మంచి టేస్ట్ తోటి వీళ్ళు చేయాలి, అలాగే తక్కువ రేటు తోటి వీళ్ళు ముందుకు తీసుకురావాలి అన్ని వంటకాలని కూడా అనేది మేము తెలియజేస్తున్నాము. సూర్యాపేటలో ఎక్కడ కూడా లేని విధంగా మన దగ్గర వెరైటీ అంటే గతంలో మనం రాగి సంకటి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రుచులు ఉన్నాయి మన తెలంగాణ రుచులు. ఇవన్నీ ఇవన్నీ కూడా వారు ఈ ప్రవేశపెట్టాలని కోరుకుంటూ ఇరవై సంవత్సరాల నుంచి ఈ యొక్క హోటల్ అనుభవం ఫీల్డ్లో ఉన్న సురేష్ గారు మరియు నాగరా నాగార్జున గారికి వారికి అందరూ ఈ హోటల్ వలన మంచి కలగాలని, వారు ఇట్లాంటి హోటల్స్ మున్ముందు బ్రాంచ్లు కూడా సూర్యాపేటలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అనంతరం బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గండూరి ప్రకాష్ ప్రియ శిష్యులు చక్రారి నాగరాజు, సందీప్, శేఖర్లు పల్లె విందు హోటల్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి నిర్వాహకుల్ని అభినందించారు.